వ్యాప్తంగా ఈ నెల ఇరవై తేదీన సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దాదాపుగా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా నరేంద్ర మోడీ గారు అమ్మేస్తా ఉన్నారు. ఎల్ఐసిని అమ్మేశారు, బిఎస్ఎన్ఎల్ అమ్మేశారు. ఇది మొత్తం అన్ని రంగాలను కూడా ప్రైవేటు పరం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేశంలో దాదాపు కార్మిక రంగం అంతా కూడా కనీస వేతనాలు లేక గంటల తరబడి దాదాపు చాలా సంవత్సరాలుగా పని చేస్తూ ఉన్నారు. కానీ దానికి తగ్గట్టుగా కనీస వేతనాలు ఇవ్వడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలం చెందాయి. అందుకే ఏదైతే మనం యొక్క భారతదేశంలో సంబంధించినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కొన్ని చట్టాలను ఆ రోజే రక్తం చిందించి చట్టాలను సాధించుకున్నారు. మరి ఆ చట్టాలను కూడా కేంద్ర ప్రభుత్వం నాలుగు కోట్లుగా క్రోడీకరించి ఆ చట్టాలన్నింటిని కూడా రద్దు చేసి వాళ్ళ ఇష్టానుసారం చేస్తా ఉన్నారు. అంటే ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకు పని భద్రత లేకుండా, కనీస వేతనం లేకుండా, వాళ్ళ యొక్క యూనియన్ పెట్టుకునే అవకాశం లేకుండా అనేకమైనటువంటి ఈ చట్టాలన్నింటినీ పక్కన పెట్టి వాళ్ళ ఇష్టానుసారం కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మరి తీరుకు నిరసనగా ఈ నెల ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతా ఉంది. మరి ఈ సమ్మెలో కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. కాబట్టి కార్మికులుగా, ఉపాధి కూలీలుగా మీరందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని నిరసన తెలియజేసి ఈ యొక్క మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని విరమించుకోవాలని చెప్పి మనం దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఆ సమ్మెలో మీరు ఒకరందరూ కూడా పాల్గొనాలి. ఎందుకంటే ఇప్పుడే చూసాం మన ఉపాధి చట్టం ఏదైతే ఆ రోజు యూపీ వన్లో కమ్యూనిస్టులు భాగస్వామిగా ఉన్నారు. ఆ రోజు ఉపాధి హామీ చట్టం కానీ, లేకపోతే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, ఇలాంటి కొన్ని ప్రజానికానికి, పేద ప్రజానికానికి న్యాయం జరగాలని చెప్పి కష్టపడి ఆ రోజు కొట్లాడి సాధించుకున్నటువంటి ఈ రోజు ఇలాంటి దాంటిని కూడా ఇవాళ తూట్లు పొడుస్తా ఉన్నారు. అందులో ఉపాధి హామీలో కూడా ఇందాకనే కృష్ణప్పన్న గారు చెప్పారు, ఇలాంటివన్నీ ఉన్నాయి. దాంటన్నిటికీ నిరసనగా మనం జరిగేటువంటి ఈ సమ్మెలో మీరు ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా.